ఇరిగిల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి ఒక లక్ష పదివేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు Mellachervu, వారి మనవళ్ళు ఇరిగిల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
లైవ్ ఆన్ చేసిన ఇది ఒక తమ్ముళ్ళు లేవా కొంచెం
వారికి స్వాగతం, సుస్వాగతం.
ఫోటో తీసిన ఆల్రెడీ.
ఐదో బహుమతి తొంభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ
తమ్ముళ్ళు
మోస్ట్ సీనియర్ ఉండు, నాకేముంది తమ్ముడు వ్యవహారం.
జెడ్పీటీసీ గారు Mellachervu, వారి మనవలు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ
ఊరనేమో మీరు ఒక్కరు కూడా ఇది ఉన్నారుగా.
మరి అంతే ఉంటుంది దేంట్లో వ్యవహారం
జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఏముంది అందులో తమ్ముళ్ళు నీకు
ఆరో బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు Mellachervu, వారి మనవలు ఇరిగిల వినీత్ రెడ్డి గారు,
అంతే ఉంటుంది బ్రో ఇప్పుడున్న పరిస్థితి. ఎందుకంటే ఇది కాంపిటీషన్ కదా మాకు, ఏది తక్కువ రాదు.
ఏముందిలే, కానీ దానికి ఏముందబ్బా చేస్తున్నావా?
తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని my home cement industries limited Mellachervu వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జెడ్పీ జెడ్పీటీసీ గారు Mellachervu, వారి మనవళ్ళు ఇరిగిల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగజస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఒక నిమిషం ఉండు, నేను ఫ్రీగా ఉంటా, ఒక నిమిషం ఉండు, నేను చేస్తాను. ఈలోపు నువ్వు లైవ్ ఆన్ చేయి, లైవ్ ఆన్ చేయి, తర్వాత ఏం పెట్టచ్చు, ఏం కాదు.
తొమ్మిదవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని my home cement industries limited Mellachervu వారు బహుకరిస్తున్నారు.
లైవ్లో కూడా
పదవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు Mellachervu, వారి మనవళ్ళు ఇరిగిల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగజస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
లైవ్లో కూడా పెట్టచ్చు, ఏం కాదు. హాయ్ అండి వెంకటకళ గారు, లైక్ చేయండి ఈరోజు, లైక్ చేయండి ఈరోజు మంచి క్వాలిటీతో వీడియో ఇస్తాను.
పదకొండవ బహుమతి కీర్తి శేషులు పసుపులేటి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శనకోటయ్య గారు Mellachervu వారు ఇరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు.
లైక్ చేసి షేర్ చేయండి. మీరు రంగ జాతి గ్రూప్లో ఉంటే
బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. బహుమతి దాతలంతా కూడా వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఈ ప్రదర్శనలో ప్రారంభించవలసిందిగా నిర్వాహకుల తరఫున వారిని ఆహ్వానిస్తున్నాము. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. రానిండి జతను రానిండి. ప్రతి జత వచ్చినప్పుడు కూడా మీరు అలా వెళ్ళి వారికి స్వాగతం పలకాలి కళాకారులు.
అదే గట్టినే ఉంది వాళ్ళకి ఇలా. ఏయ్ ఏడికి రా, దిగా. ఏ అసలు ఎవరు లేరు ఇలా. ఓకే గుడ్ మార్నింగ్ అండి అందరికీ, హాయ్ అండి.
తెచ్చిన కవర్ నాది.
హలో అండి అందరికీ, హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి వీడియో. Thank you అండి శరత్ పరిశెట్టి గారు. అరే నువ్వు కూసో, అటు ఇటు ఊగమాకు, తిరగమాకు, ఓకేనా?
బ్రో ఇటు ఎదురు ఇక్కడ కానీ
నువ్వు దిగురా.
చేంజ్ చేంజ్ చేశాను.
బాబు ఆయన ఎవరు నీకే చెప్పేది బాబు, వచ్చి కూర్చుంటే ఎట్లా? అట్లా వచ్చా నువ్వు, అట్లా దిగు, దిగిపోవాలి. ఏంటి పరిగెత్తావు?
Thank you అండి, అందరికీ హాయ్ అండి.
రాకూడదు అట్లా స్టేజ్ మీదకి.
కృష్ణమోహన్ గారు thank you అండి. ఫ్రెండ్స్, మన వీడియో కొంతమందికి రికమెండ్ చేస్తుంది, మీరు లైక్ చేయడం వల్ల లైక్ చేయండి. లైవ్లో బాగానే ఉన్నారు కానీ వీడియో కట్ అయిన తర్వాత లైక్ వీడియో రీచ్ కావట్లేదండి. లైక్ చేయడం వల్ల రీచ్ అవుతుంది, లైక్ చేయండి. హాయ్ అండి శ్రీరామ్ గారు, మీరు లైక్ చేయండి, లైక్ చేసి మీరు గ్రూప్లలో షేర్ చేయండి.
బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేయండి. నాలుగు వందల మంది చూస్తున్నారు, వంద వంద లైక్లే ఉన్నాయి.
ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు.
లైక్ చేయండి. Minimum target five hundred likes కానీ ఉండాలండి మన లైవ్ అయిపోయేసరికి.
team ఏడుగురు నాలుగు చెర్నాకోలను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
మూడో జత ఫ్రెండ్స్ కంబైన్డ్గా.
బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
Thank you అండి.
టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి, కొత్త వారు చేరకూడదు.
అవునండి, లవ్ ఆఫ్ ఒంగోలు బుల్స్ గారు, లవ్ ఆఫ్ ఒంగోలు బుల్స్ గారు మీరు గ్రూప్లలో ఉన్నారు, షేర్ చేయండి వీడియోని, లైక్ చేయండి. అశోక్ రెడ్డి గారు హాయ్ అండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పూజా కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు సేగంరెడ్డి శంభురెడ్డి గారు, శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఈ పందెం కాకుండా ఇంకా ముందు ముందు మనకి దొండపాడు, మాదారం, ఈ చుట్టుపక్కల పందాలు ఉన్నాయి, లైవ్ ఇస్తానండి. ఇటు వచ్చినప్పుడు నేను లోన చదువుతా, నేను లోన చదువుతా ఇప్పుడు.
భోగాల కొండారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. బొత్స అప్పారావు గారిని ఆహ్వానిస్తున్నాము. వేడిపాల శంకర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
లైక్ చేయండి.
సాముల శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
నూట అరవై తొమ్మిది లైక్లు కొట్టారు, లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఏసిరెడ్డి వీరారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ముడెం శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ముడెం వెంకటరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. కాకునూరి వెంకటరెడ్డి గారిని, ముడెం వెంకటరామరెడ్డి గారిని, పోషం వీరారెడ్డి గారిని మరియు బహుమతి దాతలు వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. బాబు ఇతరులు ఎవరు కూడా వేదికపైకి వెళ్ళొద్దు. ఈరోజు బహుమతి దాతలు, ఆహ్వానితులు, పశుపోషకులు, ప్రముఖులు, పెద్దలంతా కూడా వస్తున్నారు. ఆ ముందు లైన్లో మాత్రం ఇతరులు ఎవరు కూడా అవి ఖాళీగా ఉన్నా ఖాళీగానే ఉంచాలి.
వాటర్ మనకి ఇచ్చారు, మీరు కిందకి దిగొద్దని ఇచ్చారు. ఇక
శాగమిరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇది మనకు అప్లోడ్ అయిపోద్ది ఆటోమేటిక్గా.
శాగంరెడ్డి నాగిరెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆటోమేటిక్ అప్లోడ్ అయింది, ఆటోమేటిక్ అప్లోడ్ అయింది, నువ్వేం బాధపడాల్సిన లేదు. మొత్తం పన్నెండు జతలు ఫ్రెండ్స్.
రాలేదండి కాల్మీ కన్నా గారు. ఫ్రెండ్స్ రెండు రెండు వన్ మన రెండు టన్నుల మూడు క్వింటాలు లేదా నాలుగు క్వింటాలు ఉంటుంది ఫ్రెండ్స్ బండ. ఓ ఇది అటు బెటరా చింటూ నేటు,
ఇబ్బంది అవుతుంది. వాటర్ అదే దేనికి జరుపురా వస్తున్న కూర్చుని ఉంటా. ఏం చేయరా
దానికేం కాదు, దానికేమైంది ఫోన్కి.
నువ్వు కొద్దిగా ఎనుకుంటే బాగుంటుంది బ్రో.
నీకు పెడతా బ్రో, నువ్వు ఫస్ట్ ఇటుగా నువ్వు తిప్పింది ఇటు తిప్పు ఫస్ట్, అటు పెట్టినాడు అటు చెక్కింగ్ ఏం లేదు, నువ్వు వెనక పోయినప్పుడు ఇటు తిప్పుతా, ఎందుకు కంగారు పడతావు?
ఫస్ట్ చెక్ చేసుకుంటానులే కానీ అంతేనా?
ఎలక్ట్రీషియన్
వాళ్ళు ముందుకు వస్తుంటారు, ఇబ్బంది ఏం లేదు.
నెట్ లైన్ కి పవర్ సప్లై కనెక్షన్ ఇవ్వాలయ్యా. తిమ్మారెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. తిమ్మారెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే కష్టమే అండి, ముందు రోజుల్లో ఏమన్నా జతలు కొంటే ఏమన్నా అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్.
సెమిరెడ్డి గారు రెడీగా ఉన్నాయి.
పోలీసు వారు పంపించాలండి. తిమ్మారెడ్డి ప్రతాప్ రెడ్డి గారు అక్కడ ఉన్నారండి.
కమిటీ సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
మన ఈ రోజు పోలీసు వారు రావాలి, క్రీడా ప్రాంగణంలోకి పోలీసు వారు రావాలని మీ యొక్క సహాయం కోరుతున్నారు కమిటీ వారు.
లైవ్ ఆన్
ఈ రోజు పోలీసు వారు మీ యొక్క నిధి నిర్వహణ భాగంగా ప్రదర్శనలో ల్యాండ్ ఆర్డర్ కాపాడటానికి చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నారు.
మీరు లైవ్ ఆన్ చేయగానే ఉన్నారుగా, కూలర్ లేదని ఆయన
అయిద్ది స్టాండ్ది అడిజే అవు ఆడ ఎండునే బ్రో, నువ్వు దేంట్లో పెట్టినావు?
కట్ చేయమంటారా?
ప్రిజంలో పెట్టలేదా?
ప్రిజంలో పెట్టినా.
మరి అదేంది నీకు నువ్వు చెప్తాడు. తీ పౌచ్ తీ ఫస్ట్, పౌచ్ తీ సార్, సెట్టింగ్ చేయి.
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా
ఫ్రెండ్స్ మహానంది కన్నా తక్కువే ఫ్రెండ్స్ బండ.
సేగంరెడ్డి చెంబిరెడ్డి గారిని, సేగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు అనే ఈ ప్రదర్శనలో పది లక్షల రూపాయల బహుమతిని బహుకరిస్తున్నటువంటి దాత
మీది ఎక్కడ? నేను ఇయ్యాలి, మా లోకలే.
పోలీసు వారు రావాలండి, మీ యొక్క సహాయం కోరుతున్నారు. మీ యొక్క
భోగాల కొండారెడ్డి గారిని, కొట్టే సైదేశ్వరరావు గారిని, బొత్స అప్పారావు గారిని, వేడిపాల శంకర్ రెడ్డి గారిని, సామల శ్రీనివాసరెడ్డి గారిని, ఏసిరెడ్డి వీరారెడ్డి గారిని, మురెం వెంకటరెడ్డి గారిని, కాకునూరు వెంకటరెడ్డి గారిని, మురెం వెంకటరామరెడ్డి గారిని, పోషం వీరారెడ్డి గారిని, మురెం శ్రీనివాసరెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నాకడ్డే లేదు. ఇటు తిరిగినప్పుడు లోనా జరుపుతా గురు, ఇటు తిరుగుతావా అప్పుడు లోనా జరుపుతా, ముందుకేస్తా.
తిమ్మారెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని వారు పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఓకేనా చూసుకో.
Thank you. Good morning Basha గారు.
తిమ్మారెడ్డి నాగజస్విత్ రెడ్డి గారి యొక్క తాతగారు. మన ఈ ప్రదర్శనలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి తిమ్మారెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగజస్విత్ రెడ్డి గారి తాతగారు.
ఇంకా చెప్పలేదండి, స్టార్ట్ అయినా చెప్తారండి ఓల్డ్ రికార్డు. బెజవాడ భాష గారు ఒక్క నిమిషం అండి, స్టార్ట్ అయినాక చెప్తారు అన్నీ.
మొదటి జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
ఆయన పది మంది కూడా చూడరు లైవ్.
అంతేనా? ఇప్పుడు జూమ్ ఉంది, జూమ్ ఉంది.
ఇప్పుడే బ్రో
ఈ విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషములు. టీం ఏడుగురు, నాలుగు శరణాకోలను ఉపయోగించుకోవాలి.
అదే ఇంకొకటి.
కర్రతో పొడవకూడదు, కర్రతో కొట్టకూడదు, తోకలు పట్టుకోరాదు, క్రమశిక్షణ పాటించాలి.
హాయ్ అండి, హాయ్ అండి అందరికీ హాయ్ అన్న.
బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి.
లైక్ చేయండి అన్న, వీడియో షేర్ అవుతుందన్న మనకి ఎంతమందికి.
బండ సైడ్ లైన్ దాటి బండ బయటికి వెళ్తే తోలిన రికార్డులోంచి బయటికి వెళ్ళిన కొలతను తగ్గించడం జరుగుతుంది.
ఇది పెట్టి ఈ కేబుల్, ఈ కేబుల్ పెట్టు నడిచిద్ది. దాన్ని సూట్ అయ్యే కేబుల్ ఉంటుంది లేదా ఫ్రెండ్స్?
అంత కేబుల్ అంత పొడుగు ఉండదు.
ఇంకా స్టార్టే కాలేదు వరల్డ్ రికార్డు బండ వేయటం అని చెప్తున్నా చూడండి.
గత సంవత్సరం రికార్డ్ రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు. సద్దా ఆసియా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్ వారిది.
రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు
రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు,
ఎనిమిది అంగళాలు ఫ్రెండ్స్ వరల్డ్ రికార్డు. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి,
ఇరవై ఐదు నిమిషములు. ఎప్పుడు కూడా ఇరవై ఐదే.
రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఎనిమిది అంగళాలు ఫ్రెండ్స్. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ అడగమాకండి. ఎవరైనా కొత్త తెలియని వాళ్ళంటే చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అఖండ అప్పటి బండ కూడా ఇదే బండ. అప్పటి రికార్డు రెండు వేల ఏడు వందల ఎనభై అడుగుల సెంటర్ ఉంది. తర్వాత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ధీర రణ ధీర బోడిది అప్పటి రికార్డు మూడు వేల అరవై ఏడు.
అరే గోపాలు, నా లైవ్ చూసుకో, ఇప్పుడు లైవ్ వస్తుంది. ఆన్ చేయి, మొత్తం అందరూ ఆన్ చేయాలి. ఇప్పుడు వస్తాయి చూడండి, ఇప్పుడు వస్తాయి చూడు.
ఫ్రెండ్స్ దేరా మూడు వేల అరవై మూడు వేల అరవై ఫ్రెండ్స్ దేరా రికార్డు, బోడిది ధీరా.
అప్పటి సెకండ్లు కూడా మూడు వేల ఇరవై ఐదు అడుగులు దగ్గరలో ఉంది రికార్డు.
ఏంది
శివా ఏయ్ ఫ్రెండ్స్ మీకోసం మళ్ళీ ఒక్కసారి చెప్పిస్తామండి బండ వెయిట్.
బాబాయ్
బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
బ్రో ఇవాళ అసలు ఎవరిని ఎక్కియొద్దు, అసలు ఎవరిని ఎక్కియొద్దు, బండి లేదు సారీ.
చెప్తున్నా అదే. అది నీ ద్వారా ఎలక్ట్రికల్ స్కూటీ తమ్ముడు ఏం మాట్లాడద్దు. ఓకేనా?
సుమారుగా ఇరవై మూడు క్వింటాలన్నర బండ బరువు, ఇరవై మూడు క్వింటాల ఇరవై కేజీలు బండ, ఇరవై మూడు క్వింటాలు.
ఇరవై మూడు క్వింటాల ఇరవై కేజీలు అంట ఫ్రెండ్స్.
బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కెమెరా సామాన్ బ్రో కొంచెం మొన్న నాకు ఇరవై ఆరు మంది వచ్చారు లైవ్, నువ్వు చెప్తావు కొద్దిగా అన్నాను అనుకో, కొంచెం మంది ఉండి దాన్ని అంతే.
నాకు లేదు, కొద్దిగా వెనక జరగట్టు.
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషములు. బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈరోజు సీనియర్ విభాగం ఎద్దుల పందాలు జరుగుతున్నాయి. మీకు పాయింట్ టు పాయింట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రో ఉన్నారట జూమ్ చూస్తున్నా కానీ నేనా కొద్దిగా కొద్దిగా అనుకో, కొద్దిగా వెనక ముందు కట్టి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టోన్ వెయిట్ అబ్బా రెండు టన్నుల మూడు క్వింటాల, రెండు టన్నుల మూడు క్వింటాలు అంటే ఇరవై మూడు క్వింటాలు మొత్తం.
బాబు పవర్ సప్లై ఇవ్వాలి. నెట్టు
బహుమతి దాతలు వస్తున్నారండి. ఆ ముందు లైన్లో ఉన్నటువంటి వారు ముందు లైన్ మాత్రం అలాగే ఉంచాలి. ఈరోజు స్టేజీపైకి ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు. బహుమతి దాతలు, ఆహ్వానితులు, పెద్దల ప్రముఖులు వస్తున్నారు. వారి గౌరవార్థం ఏర్పాటు చేసినటువంటి చైర్స్ అలాగే ఖాళీగా ఉండాలి. వారు వచ్చినప్పటి వరకు అలాగే ఉంచాలి.
బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి. ఫస్ట్ ప్లేట్ చిన్నాయేశ్వర గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
చేసుకుని చూసుకొని తీసుకో ఎక్కడండి.
బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు మెమోరియల్ లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. T C R bulls doctor Akhilesh Reddy గారు యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలండి. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులందరికీ కూడా భోజన టోకెన్స్ మీకు అయ్యప్ప స్వామి దేవాలయం వెనుక
అది ఛార్జింగ్ చేయమని చూడు.
సయ్యద్ వేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శన. గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
ఫ్రెండ్స్ లైవ్ కట్ అవుతుంది కనుక మళ్ళీ పెడతానండి మరో జతతోనే, ఓకేనా ఫ్రెండ్స్? స్కోర్ కూడా అప్డేట్ చేస్తానండి ఎప్పటికప్పుడు. ఈరోజు
నా ఛానల్ ఓపెన్ చేస్తా.
చేసినారా? అయిపోయినప్పుడు ఇది వస్తుంది. అంతేనా? అయిపోయింది.
హలో, నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు. సద్దా ఆసియా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారిది.
సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో మొదటి జతగా. రెండవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్
రాట్లే.
ఫేస్ పడిపోతుంది.
మెమోరియల్ లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
అవును.
టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, కర్నూలు జిల్లా. నందు రాముడు.